జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మీకోసం కమ్మని కరకరలాడే saggubiyamchekklu రెసిపీని షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా చేసి టేస్ట్ చూడండి ఈ రెసిపీని. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా కిచెన్లోకి వెళ్దాము. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోవాలి. పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండే గిన్నెని తీసుకుంటే సరిపోతుంది. నేను ఈ పిండిని, ఈ కప్పు ఉంది కదా, దీంతోనే మూడు కప్పుల వరకు పిండిని తీసుకున్నాను. అలానే సగ్గుబియ్యం నానబెట్టినవి ఒక గంట ముందు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని పావు కప్పు వరకు తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని పిండిలో వేసుకోవాలి. నేను ఈ చెక్కల కోసము పొడి బియ్యం పిండి తీసుకున్నాను. నెక్స్ట్ దీనిలోకి కారం వేసుకుందాము. దానికోసం పచ్చిమిర్చి తీసుకున్నాను నేను, పచ్చి కారం వేస్తున్నాను. దీంతోపాటు వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసి తీసుకోవాలి. ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము మిక్సీ. అలానే వెల్లుల్లి రెబ్బలను, నెక్స్ట్ హాఫ్ స్పూను జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాము. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా బరకగా ఉండే విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని పిండిలో వేసుకుందాము. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసాక నువ్వుల్ని కూడా కాచిన నూనెను వేసుకోవాలి. ఆయిల్కు బదులుగా బటర్ కానీ నెయ్యి కానీ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ని వేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు ఇలా కాచిన ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా చేత్తోని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలో చిటికెడు పసుపు వేస్తున్నాను. చెక్కలు మంచి కలర్ రావటం కోసం వేస్తున్నాను. ఇదే ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని వేడి నీళ్ళతోనే కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటరు బాగా వేడి ఉన్నాయి కదా, నేను కలిపేటప్పుడు వేడి ఎక్కువగా ఉంది పిండి, నెమ్మదిగా ఇలా కలుపుకుంటున్నాను. ఇలా పూర్తిగా కలుపుకోవాలి పిండిని వాటర్తోని. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఈ గిన్నెలో కలపటానికి వీలుగా లేదు, నేను పెద్ద గిన్నెలోకి ఈ పిండిని షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితేనే పిండి కలుపుకోవటానికి మంచిగా ఉంటుంది, వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసామంటే పిండి జారుగా అవుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని గట్టిగా ముద్దలాగా చేసుకోవచ్చు. ఈ పిండిలో ఇంకా వాటర్ వేయనవసరం లేదు, ఈ వాటర్ సరిపోతాయి. ఇంకా పిండిని ఇలా పట్టుకొని చూస్తే ఇలా ముద్దలాగా వస్తే సరిపోతుంది, ఇంకా వాటర్ వేయనవసరం ఉండదు.
చూసారు కదా, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇంత గట్టిగా కలుపుకోవాలి, ఏమాత్రం లూజ్ ఉండకూడదు. ఇలా గట్టిగా కలుపుకుంటేనే బాగుంటుంది చెక్కలకి. ఇప్పుడు కొంచెం కొంచెం ఇలా తీసుకొని పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. పిండిని మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ని బాల్స్ అన్నీ ఇలా చేసుకున్నాము కదా, ఇవి గాలికి ఆరిపోకుండా దీనిపైన ఒక ప్లేటుని ఉంచుదాము. ఆరిపోతే పైన చెక్కులాగా కడుతుంది. నెక్స్ట్ నేను ఈ బాల్స్ని చెక్కలుగా ఒత్తుకోవటానికి ఒక కవర్ తీసుకున్నాను. ఇలా ఈ బాల్స్ అన్నీ దీనికి సరిపడా పెట్టుకున్నాను. ఇలా పెట్టాక వాటర్ తాగే లోటా ఉంటుంది కదా, అడుగు సమానంగా ఉండాలి, కొంచెం మందం మందపాటిదైతే బాగుంటుంది. ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ చెక్కలని. పూరీ ప్రెస్ కంటే ఇది చాలా ఈజీగా అనిపించింది మనకి. ఒక వాయికి సరిపోను ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఏ వాయికి ఆ వాయ, ఒకటి కాలుతూ ఉంటే ఒక వాయ ఒక వాయి చేసుకోవచ్చు మనము. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మనము పిండిలో ఆయిల్ వేసాము కాబట్టి ఈ కవర్కి ఆయిల్ అప్లై చేయలేదు. పిండిలో ఆయిల్ వేయకుంటే మాత్రము కవర్కి ఆయిల్ అప్లై చేయాల్సి వస్తుంది, లేకుంటే పిండి కవర్కి అంటుకుపోతుంది. నెక్స్ట్ ఆయిల్ వేడయింది, మనము ఈ చెక్కల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఒకసారి చెక్ చేసుకుందాము ఆయిల్ వేడైందో లేదో. ఆయిల్ వేడైంది. ఇప్పుడు చెక్కల్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. బాండీలో ఎన్నైతే సరిపోతాయో అన్నీ ఈ చెక్కల్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటెతోని కదపకుండా ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక రెండు వైపులా ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇలా నురుగు వస్తుంది కదా, నురుగు పోయే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము ఇంకొక వాయి చెక్కల్ని చేద్దాము. ఇలా వాయి ఫ్రై అయ్యేలోపు ఇవి చెక్కల్ని ఇలా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఇలా చేసుకోవటము. చూసారు కదా, ఆయిల్లో ఏమాత్రము నురుగు లేదు, చక్కగా ఫ్రై అయ్యాయి, మంచి కలర్ కూడా వచ్చాయి. వీటిని తీసి ఒక స్టెయినర్లో వేసుకుందాము. మిగిలిన చెక్కలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే డీప్ ఫ్రై చేద్దాము. ఇలానే మొత్తము ఒక వాయి ఫ్రై అయ్యేలోపు ఇంకొక వాయి చేసుకొని ఇలానే మొత్తం చెక్కలు చేద్దాము. ముందుగా చేసిన చెక్కలు ఆయిల్ వడిచాయి, వాటిని ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇంతే అండి, కమ్మని కరకరలాడే సగ్గుబియ్యం చెక్కలైతే రెడీ అయ్యాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.